Welcome to R L thirteen news. ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలి. రవీంద్ర కే ఎన్ ఆర్. జాతీయ జెండా దేశంలో ప్రతి ఇంటిపై ఎగురవేయాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారని బీజేపీ జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్ర, నియోజకవర్గ కన్వీనర్ కర్నంరెడ్డి నరసింహరావు అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా పేరుతో కన్నంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. మంగళవారం కొత్త గాజువాక పెట్రోల్ బంక్ కూడలి నుండి పాత గాజువాక కూడలి వరకు నిర్వహించిన ఈ ర్యాలీని రవీంద్ర, కేఎన్ఆర్తో పాటు కూటమి ముఖ్య నాయకులు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా రవీంద్ర మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ, జిల్లా ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేఎన్ఆర్ మాట్లాడుతూ దేశంలో ప్రతి పౌరుడు వారి ఇళ్లపై జెండా ఎగురవేసి దేశభక్తిని చాటుకోవాలని పిలుపునిచ్చారు. జాతీయ జెండాను జెండాని ఎగురవేసి స్వాతంత్ర సమరయోధులను స్మరించుకోవడం దేశ పౌరులుగా మన బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు సోముబాబు, దీనంకొండ కృష్ణంరాజు, బాటా శ్రీను, కూటమి నేతలు అరవై ఏడో వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, గడసాల అప్పారావు, గంధం వెంకట్రావు, పోలా రౌతు వెంకట్రమణ, బొండా ఎల్లాజీరావు, జీలకర్ర రమణ, ముసలయ్య, రోహిణి, భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పడానికి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఆగస్టు నుంచి ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇంటిపై జాతీయ జెండా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశభక్తిని, అదేవిధంగా ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పాలని ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే స్వతంత్ర సమరయోధులు ఉన్నారో వారి యొక్క విగ్రహాలను కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా శుభ్రపరిచి పూలమాలతో అలంకరించి వారికి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పారు. అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
నమస్కారాలు. నరసింహరావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విశాఖ సంబంధించిన ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎల్లుండి జరగబోయే స్వతంత్రానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఎప్పట్లా కాకుండా ఈ దినం అంటే ఏదైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రాబోతుందో ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మీరు గమనిస్తే కనుక నెహ్రూ గారు ప్రధానమంత్రిగా అనేక సార్లు జెండా ఎగరవేయడం జరిగింది ఎర్రకోటలో. మరి నరేంద్ర మోడీ గారు ఆయన తర్వాత రెండో అభ్యర్థిగా, రెండోగా ప్రధానమంత్రిగా పదకొండవసారి జెండా ఎగరవేయడం ఒక ప్రత్యేకత. అయితే మీరు ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి అఖండమైన ఖ్యాతి వస్తున్న సందర్భంలో అనేక అభివృద్ధి చెందిన దేశాలు మన మీద కక్ష సాధించే ధోరణిలో మన చుట్టుపక్కల ఉన్న దేశాలని మనకి శత్రు దేశాలుగా తయారు చేస్తున్న ఘటన అందరికీ తెలిసిందే. నిన్న మొన్న గమనిస్తే కనుక బంగ్లాదేశ్లో జరుగుతున్న ఏదైతే తిరుగుబాటు ఉందో దానికి కూడా భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచకుండా ఇబ్బంది పెట్టే విధంగా విదేశీ శక్తుల కుట్ర కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు. కాబట్టి ఇక్కడ మన జాతీయ పార్టీ కానివ్వండి, రాష్ట్ర పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి.
బీజేపీ నాయకులు నరసింహరావు గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారికి, టీ జనసేన నాయకులు కాంక్షలు. మరి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏది చేసినా సరే భారతదేశ ప్రజలు అతని వెన్నంటే ఉన్నారు. ఈరోజు హర్ఘర్ తిరంగా అని చెప్పి ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరేయమన్నారు. ఆ రోజు కూడా కరోనా టైంలో కష్టకాలంలో ప్రతి ఇంటి దగ్గర కూడా గంట మోగించమంటే భారతదేశ ప్రజలందరూ కూడా కార్యక్రమం చేపించడం భారతదేశానికి నిజంగా గర్వకారణం మన నరేంద్ర మోడీ లాంటి లీడర్షిప్లో మనం ఉన్నందుకు. ఎందుకంటే ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో భారతదేశం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది అని అభివృద్ధి చెంది చూపించాం. మేక్ ఇన్ ఇండియా అని పెట్టి ఎన్నో కార్యక్రమాలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దానికి కూడా ముందున్న నా నాయకుడు ఎవరంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు. వాళ్ళ అతని లీడర్షిప్లో నూట ముప్పై కోట్లు భారతీయులు స్వాతంత్రం జరుపుకోవడం, ఈరోజు మా బీజేపీ నాయకులందరూ కూడా గాజువాక నుంచి పాత గాజువాక ప్రజల్లో మరి చైతన్యం తీసుకురానందుకు ఈ కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను.